Welcome to Different Thoughts YouTube channel, where ideas think differently. ప్రపంచంలో ఎప్పుడైనా సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది తప్ప సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించదు. ఎందుకంటే సూర్యుడు గ్రహణం అంటే ఏదైనా అడ్డొచ్చినప్పుడు ఏర్పడేది. అంటే చంద్రగ్రహణం అంటే భూమి అడ్డొస్తుంది, సూర్యగ్రహణం అంటే చంద్రుడు అడ్డొస్తాడు. చంద్రుడు భూమి కన్నా చిన్నవాడు కాబట్టి చంద్రుడు అడ్డొచ్చినప్పుడు సూర్యుని యొక్క కాంతి మొత్తం భూమి మీద పడకుండా ఆపు చేయలేడు. అందువల్ల సంపూర్ణ సూర్యగ్రహణం అనేది ఏర్పడదు. కానీ భూమి అడ్డొచ్చినప్పుడే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి చంద్రుడి కన్నా భూమి పెద్దది కాబట్టి సూర్యుడి నుంచి వచ్చే కాంతిని మొత్తం భూమి చంద్రుడి మీద పడకుండా ఆపు చేయగలదు. దానివల్ల చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ సూర్యుడు అనేవాడు కాన్స్టెంట్. సూర్యుడు ఎవరు దేనికి అడ్డురాడు. కానీ అడ్డు వచ్చేది ఏంటంటే భూమి లేదా చంద్రుడు. కాబట్టి ఎవరి కర్మ కాడు బాధ్యుడు కాదు. కాబట్టి చంద్రగ్రహణానికి భూమి అడ్డు వస్తుంది, సూర్యగ్రహణానికి చంద్రుడు అడ్డు వస్తాడు.